హాయ్ అండి. వజ్రాలు దొరికే పొలంలో ఇది రెండో పొలం అన్నమాట. చింతమాను చేను రైలు కట్ట దాటిన తర్వాత ఒక పెద్ద ఆయన చూపించినటువంటి పొలానికి అయితే వచ్చాం. రాగానే ఒక డిఫరెంట్ స్టోన్ అయితే దొరికింది. బాగా వినండి, నేను చూపించేది ప్రతిదీ వజ్రం కాదు. వజ్రానికి ఎలాంటి ప్లేస్ ఎంచుకొని వెతకాలి, అక్కడ ఎలాంటి ఆనవాళ్ళు ఉంటాయి, ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయి అనేది ఈ వీడియో తెలియజేస్తుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు చేసే లైకే మరొక వీడియో కోసం నేను ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటారో వాళ్ళు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతమాను చేను రైలు కట్ట దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే పొలం ఇది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ ఉన్నాయి. వజ్రాలు వెతికే వాళ్ళు ఎలాంటి ఆనవాళ్ళు ఉంటే ఆ పొలంని మనం వెతకాలి అనే ఒక చిన్న ఆలోచన ఈ వీడియో మీకు తెలియజేస్తుంది. సుమారు ఈ పొలంలో ఒక 50 నుంచి అంతకు పైకనే రాళ్ళు దొరికాయని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చాము. సూది ముక్కరాయి పలుకు ముక్క ఇది. ఊరికనే అలా వచ్చేసి పైపైన అలా వెతికేస్తే దొరికేది కాదు వజ్రం. అంత సులభంగా దొరికితే అది వజ్రమే కాదు. నిజంగా దానికంటూ ఒక టైమింగ్, కష్టం, ఫలితం, శ్రమ అన్నీ ఉంటుంది. అన్నీ సక్రమంగా మనకి ఉంటే ఏది కూడా మనకి లభించదు. బహుశా అలా అనిపిస్తుంది. ఈ రెండిటి మొక్కల మధ్యలో మనం బాటలో వెతుక్కుంటూ వెళ్తున్నాం కింద కూర్చొని, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఆల్రెడీ ఆ రైతు పర్మిషన్ తీసుకున్నాం, వెతకండి అని చెప్పారు. కానీ ఆయన చెప్పే మాటలు మీకు సులభంగా ఉండదు. కావాలంటే ఒకసారి ఆ ఊరు వెళ్ళి చూడండి, వాళ్ళు వెతకనిస్తారు. మనం మాట్లాడే మాటను బట్టి వాళ్ళకి నచ్చితే తప్పకుండా వెతకే పర్మిషన్ ఖచ్చితంగా మనకి లభిస్తుంది. వాళ్ళని మనం ఆప్యాయతగా పెద్ద అయినా అని పలకరిస్తే చాలు. మన పాటికి మనం వచ్చేసి వాళ్ళ పర్మిషన్ లేకుండా ఊరికనే వెతికేసుకుంటూ పోతుంటే వాళ్ళు ఏం చేయలే, వాళ్ళు ఏమనర్లే అనుకుంటే నిజంగా ప్రాబ్లంలో ఉంటాం.
ఇంతింత స్టోన్స్ మాత్రమే వెతకడానికి ప్రయత్నం చేయండి. రాయలసీమలో వచ్చి అన్వేషణ చేసే ప్రజలు ఎవరైనా ఉంటే బహుశా అంతకన్నా పెద్ద రాయి దొరికితే అదృష్టవంతులే. పోలకరాయి ముక్క క్వాలిటీ మాత్రం కొంచెం హనీ కలర్లో కనబడుతూ ఉంది. బాగుంది స్టోన్. ఈ పొలంలో దొరికే రాళ్ళన్నీ మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో బాగుందా బాగలేదనేది కూడా చిన్న మెసేజ్ చేయండి. ఎవరికైనా ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి. ఈ సంవత్సరం అయితే రాకుండా ఆగిపోవటమే చాలా మంచిది. నెక్స్ట్ ఏప్రిల్ ఆ టైంలో కొంచెం మంచిగా రావటానికి ప్రయత్నం చేసుకోండి. కష్టపడి సంపాదించుకొని ఇంట్లో ఫ్యామిలీకి కావాల్సినటువంటి ధనాన్ని ఇచ్చి కొంత ఇలాంటి అన్వేషణ ఉండి వెతకాలి అనే ఒక చిన్న ఆలోచన ఉండే ప్రజలకి చెప్తున్నాను. ఇది కొంత దాచుకొని ఈ ప్రయాణానికి ఖర్చు పెట్టుకుంటే మంచిది. మనం వెతికిలాడేటప్పుడు దొరికేటటువంటి రాళ్ళు ఇవన్నీ వజ్రమని చెప్పటం లేదు. ఆ ప్రాంతంలో కనబడే పలుకురాళ్ళు, క్రిస్టల్స్, మొక్కలు, రకరకాల రాళ్ళను మనం గుర్తించి ఆ పొలంలో వెతికేదానికి ఎక్కువ ఇష్టపడుతున్నాం. ఏదన్నా ఒక స్టోన్ దొరికితేనే అక్కడ ఆ పొలంలో మనం వెతికేదానికి ఒక ఆలోచన అనేది వస్తుంది. రాయి మొత్తం పలుకులుగా ఉంది అది. అదే రైలు కట్ట, చింతమాను చేను. ఇది రెండో పొలం అనమాట. ఈ బాటలోనే స్ట్రైట్గా వెతకండి అనేసి చూపిస్తున్నాను. అది ఇలా కింద కూర్చొని మరి అలా వెతికిలాడ చేసేటప్పుడు ఒక సూదిముఖ రాయి లాంటి ఒక డిఫరెంట్ స్టోన్ ఉంది. మీరు చెప్పండి, ఎలాంటి ఆనవాళ్ళు ఉండే ప్రదేశంలో వెతకాలి అనేది. ప్రతి ఒక్కరు చెప్పేది కింబర్ స్టోన్, లావా యొక్క ఆనవాళ్ళు ఉండేటువంటి ప్రాంతాల్లో వెతకాలని చెప్తారు. ఆ లావా కూడా ఈ పొలంలో ఉంది, వీడియోలో చూస్తారు. లావా ఉంది, సూది ముఖరాలు ఉన్నాయి. చాలా డిఫరెంట్ స్టోన్స్ ఈ ప్రాంతంలో మనకి దొరికాయి. అందువల్లే ఈ పొలంలో పదే పదే వచ్చి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. లైట్ హనీ కలర్లో కనబడుతున్నటువంటి సూది ముఖరాళ్ళు.
మాకు వెతికేదానికి పర్మిషన్ ఇచ్చినటువంటి రైతుకి ధన్యవాదాలు. ఆ పెద్ద ఆయనకి చెప్పాను వెంటనే, వెతుకోయ్యా అన్న వెంటనే thanks పెద్ద ఆయన, మీరు అరుస్తారేమనేసి భయం వేసింది, మీ దగ్గరికి రావటానికి నేను ఆ గట్టునే చాలాసేపు నుంచి చూస్తున్నాను అంటే ఆయన చెప్పాడు, మీరు వచ్చి వెతికేదానికి మాకు అభ్యంతరం లేదు, కానీ వచ్చి చాలా మంది మొక్కల్ని తొక్కుతూ ఎట్లా పడితే అట్లా నడుచుకుంటూ వెళ్తారు. మేము ఆల్రెడీ నాగలితోటి ఆ పొలం యొక్క మొక్కని పైకి ఎదుగుదల చేయటానికి మెత్తగా పొలాన్ని దున్నేటప్పుడు మీరు వచ్చి నడిస్తే ఆ పొలం గట్టిపడుతుంది. అందువల్ల మేము అరుస్తాం. ఈ మొక్కల్ని దాటేటప్పుడు తొక్కుతారు, ఎట్లా పడితే అట్లా ఉంటారు. అందువల్లనే మేము మొక్కలేసినప్పుడు రాకండి అని చెప్తా ఉంటాం. నీ పద్ధతి నాకు నచ్చింది, వచ్చి అడిగి వెతుక్కోవచ్చని, అందుకే మిమ్మల్ని వెతుక్కోమని చెప్పాను. దయచేసి ఇలాంటి మొక్కలు ఉండే ప్రాంతాల్లో రాకుండా ఉండటమే మంచిది. బీడు భూముల్లోనే వెతకడం. అందరూ ఒకేలాగా ఉండరు. ప్రతి ఒక్క రైతు ఒకళ్ళు పర్మిషన్ ఇస్తారు, ఒకళ్ళు పర్మిషన్ ఇవ్వరు. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే వెతకండి, లేకుంటే వద్దు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. అక్కడ ఇబ్బంది పడే ప్రజలను కూడా నేను చూసున్నాను, అర్థం చేసుకోండి. లావా స్టోన్ ఇది, ఇది కూడా గుర్తించాం. సూది ముక్కరాళ్ళు, పలుకురాళ్ళు, అన్ని స్టోన్స్ ఆ పొలంలో ఉన్నాయి. ఆ పొలంలోనే దొరికాయని ఒక అన్న పేరు కోటయ్య, అన్న మాకు దగ్గరుండి మరీ చూపించాడు ఆ పొలాన్ని. రైలు కట్టకి యువతల భాగంలోనే రోడ్డు పక్కన ఉన్నటువంటి పొలం అది. చింతమాన చేనికి యువతలు ఉంటుంది. గమనించవచ్చు ఈ స్టోన్ ఏంటి అనేది. బాగా కొంచెం తెలివైన వ్యక్తులు ఎవరైతే వీడియోస్ ఎక్కువ చూస్తుంటారో వాళ్ళకే తెలుస్తుంది ఈ స్టోన్ ఏంటనేది. లావా యొక్క స్టోన్ ఇది, కింబర్లైట్ స్టోన్. భూమిలో లావా అగ్నిపర్వతం అనేది పేలినప్పుడు ఆ మట్టి, ఆ రాయి ఉడికి బయటకు వచ్చేటటువంటి ఒక రాయి ఇది. ఈ రాయి ఉండే పొలంలో కూడా మనం వెతుకులాట చేస్తున్నాం. కొంచెం చిన్నపాటి బరువు ఉంది. ఇలా ఒక టవర్ అయితే ఉంది. చూడండి ఎంత పెద్ద క్రిస్టల్ ముక్క అనేది ఒకటి కటింగ్ అయ్యి ఆ పొలంలో పడి ఉంది. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. క్వాలిటీ క్రిస్టల్ ముక్క ఇది. ఈ పొలంలో లభించింది అంటే మీరే అర్థం చేసుకోండి ఈ పొలం మంచిదా కాదా అనేది. మీకు తెలిస్తే నాకు మెసేజ్ చేయండి, ఈ పొలంలో వెతకొచ్చా వెతకూడదా అనేది ఒక చిన్న మెసేజ్. మీరు చేసే చిన్న మెసేజ్ ఎంతో సహాయపడుతుంది ఇతరులకైనా నాకైనా. మీరు చేసే ప్రతి మెసేజ్ ఇతరులు చదువుతారు, వాళ్ళు కూడా దాన్ని ఆ మెసేజ్ చదివిన వెంటనే వాళ్ళకి కూడా ఉపయోగపడాలి. ఈ పొలం మంచిదా కాదా, వెతకొచ్చా వెతకూడదా అనే ఒక చిన్న ఆలోచన నేర్పిస్తుంది వాళ్ళకి కూడా. బ్యాడ్ కామెంట్స్ అంటారా, ఇంకా పైన దేవుడికి ఎరుకు. దాదాపుగా మన సబ్స్క్రైబ్స్ ఎవరు కూడా నన్ను బాధ పెట్టినట్లు లేరు. బయట వాళ్ళే చిన్నపాటి మెసేజ్ చేస్తుంటారు. పర్లేదు, మీ వంతు వచ్చేంత వరకు మీరు ఎదురు చూడాలి, అప్పుడే తెలుస్తుంది ఆ రోజు పలానా వాడిని మనం ఇలా అన్నాం కదా అనేసి. ఓపిక ఉంటేనే ఈ ఫీల్డ్ పనికొస్తుంది, లేకుంటే లేదు. చాలా కఠినంగా ఉంటుంది నా మాట, చాలా గట్టిగా మాట్లాడాలని ప్రయత్నం చేస్తాను. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇదే తెలీదు, ప్లాస్టిక్ ముక్కలాగుంది, వెయిట్లెస్, చాలా తేలిగ్గా అయితే ఉంది. అలా గీత పడితే అది మంచిది కాదు, ఏదో ఒక డిఫరెంట్ స్టోన్ అది. బహుశా ఒక పలుకురాయి ముక్క పగిలిపోయినటువంటి దానికి సంబంధించినవి ఉంటుంది అనుకుంటున్నా. ఆ మొక్కను ఎందుకు చూపిస్తున్నా అంటే మొక్క వచ్చిన పొలంలో వెతికితే మంచిది. అంటే ఇత్తనాలు వేసిన పొలంలో వెళ్ళకపోవటం చాలా ఉత్తమం అన్నమాట, చాలా మంచిది. వెళ్ళకుండా ఇలాంటి మొక్క వచ్చిన పొలంలోనే తిరిగితే మంచిది. మనకి కనిపిస్తుంది కదా మొక్క, ఆ మొక్కని తొక్కకుండా జాగ్రత్తగా కింద కూర్చొని వెతుకుతూ ఉండొచ్చు. సూది ముక్కరాళ్ళు, డిఫరెంట్ స్టోన్స్ అనేకంగా ఈ పొలం ఉన్నాయి, ఈ పొలంలో ఉన్నాయి. మంచినీళ్ళు ఉండవు, అక్కడ ఉండేదానికి ఎలాంటి వసతి ఉండదు, ఫుడ్ ఉండదు. ఈ మూడు మనకు దొరకవు. మొదటిది నీళ్ళు, ఫుడ్డు, అక్కడ బస చేయటానికి అంటారు కదా, నిద్రపోయేదానికి, అట్లాంటి ఎలాంటి వసతులు ఉండవు. అక్కడ వాళ్ళు పర్మిషన్ ఇచ్చేదానికి ఎలాంటి వసతి లేదు. మనం వెళ్ళి మళ్ళా ఏ మదనంతపురమో jonnagiri చుట్టుపక్కల ప్రాంతాల్లో స్టే చేసే ప్రాంతాల్లోనే మళ్ళీ ఉండాలి. ఈ ప్రాంతం నుంచి వెళ్ళే వాళ్ళకి సుమారు ఇక్కడ నుంచి ఆ ప్రాంతం ఒక 12-15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మదనంతపురం.
హోటల్స్ ఉంటాయి కదా, మదనంతపురం హోటల్స్ దగ్గర ఇక్కడికి చేరుకోవాలంటే 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మర్చిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పోయినసారి రైలు కట్టకి అవతల పక్క వెతికాం చింతమాను చేను. ఇప్పుడు యువతల భాగాన్ని మంచి పొలం అని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చి ప్రయత్నం చేస్తున్నాం. అది సూది ముక్కరాయే, కానీ ఆ అంచు చివర అంచులో ఒక మంచి కలర్ అయితే ఉంది. ప్లీజ్ లైక్ చేయండి.